మన palamaneru కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ నా పాదాభివందనం. మీ రైతు బిడ్డ నల్లగొట్లపల్లి b siva shankar ఈరోజు మీ అందరి ముందు కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పక్షం నుండి ఎమ్మెల్యే సీటుకి పోటీదారుడిగా నేను ఈరోజు రావడం ఇది ఎన్నో జన్మల అదృష్టం. నాకు ఈ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజలకి నేను పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఉండే ఒక రుణానుబంధం. ఈరోజు వరసిద్ధి వినాయకుడు దేవస్థానంలో కాంగ్రెస్ పక్షం కండువాలం కప్పినప్పటి నుండి, మన డిసిసి భాస్కర్ అన్న కండువాలం కప్పినప్పటి నుండి ఈ రోజుటి వరకు గొప్ప గొప్ప మిరాల మిరాకిల్స్ని palamaneru ప్రజలు చూస్తూ ఉన్నారు, రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది. ఇక్కడ మేమందరూ మాకే తెలియని ఒక ఇది. ఈరోజు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి శాలువ ఈరోజు నా మెల్ల పడడం అంటే ఇదంతా ప్రీ ప్లాన్డ్ కాదు, ఇది ఆటోమేటిక్గా భగవంతుడు అనేవాడు నడిపించుకుంటా వెళ్తూ ఉన్నాడు. ఈరోజు palamaneru నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గంలో ఉండే సమస్యలును ఓకే, కానీ ఎస్పెషల్లీ ఈరోజు నేను palamaneru గురించే మాట్లాడాలనుకుంటా ఉన్నాను. palamaneru నియోజకవర్గంలో ఈ గత పది సంవత్సరాల ఇంకా జరిగిన అభివృద్ధి ఏమి అంటే, కనీసం తాగడానికి కూడా నీళ్ళు ఇవ్వని పరిస్థితి, పెద్ద పెద్ద వార్డు మెంబర్లు, పెద్ద పెద్ద నాయకులు అండర్లో ఉండే ఒక పంచాయతీ దగ్గర కనీసం నీళ్లు కూడా అందని పరిస్థితుల్లో ఈ రోజు మనం చూస్తా ఉన్నాము. ఇది గత పది సంవత్సరాల నుండి పలమనేరులో జరిగిన అభివృద్ధి. ఇక రెండో అభివృద్ధి, కనీసం డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా లేదు, రోడ్ల వ్యవస్థ అస్సలు వాన పడితే రచ్చ రచ్చ అయిపోయి ఆ పడవలు వదులుకోవాల్సిన పరిస్థితికి వస్తున్నాయి కొన్ని కొన్ని ఊర్లు, గ్రామాలు ఆ ఇవంతా చూస్తే. అదేవిధంగా టాయిలెట్స్ కానీ ఈ డ్రైనేజీ వ్యవస్థ కానీ అస్సలు లేదు. ఈ నాలుగే మనిషికి కావలసినవి, ప్రధానమైనవి. ఈ నాలుగు ఇవ్వడంలో పది సంవత్సరాల నుండి విఫలమైనారు రాజకీయ నాయకులు. ఒకటి. రెండోది, కంపెనీస్ కానీ అన్ని విధాల మంది మిల్క్ సిటీ, సిల్క్ సిటీ చాలా అద్భుతమైన పలమనేరుకి ఒక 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 ఎక్స్ట్రాడినరీ ప్రకృతి సిద్ధమైన వనరులు కానీ, ఇక్కడున్న వాతావరణం కానీ, మంది ఒక ఆ పూర్ ఊటీ అనేసి ఏదో ఒక పేరు కూడా పెట్టినారు అంతా. ఇక్కడ పలమనేరులో చెప్తా ఉంటే చాలా సంతోషమైంది. కాబట్టి ఈ పూర్ ఊటీ లాంటిది మనము తప్పకుండా ఈ ఈ ఈ బెంగళూరుకి కానీ ఈ తమిళనాడు చెన్నైకి కానీ రెండు అతిపెద్ద సిటీలకి మిడిల్లో ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక వరం. దీన్ని ఎంత గొప్పగా అభివృద్ధి చేసుకోవచ్చు అంటే కంపెనీస్ని వందలాది వేలాది కంపెనీస్ని మనం ఇక్కడికి రాబట్టుకోగలగచ్చు. బెంగళూరు కంటే కూడా అతీతంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మనసు చేస్తే తప్పకుండా కంపెనీస్ అన్నింటినీ రాబట్టుకోవచ్చు. ఉద్యోగ అవకాశాలు ఇక్కడున్న యూత్ అందరికీ ఉద్యోగ అవకాశాలను కూడా కల్పించుకోవచ్చు. ఏదో ఒక మాట వరుసన ఈ నల్లగొట్లపల్లిలో ఒక రెండు కంపెనీలు పడినాయి అని ఆ ప్రాసెస్ అంతా చెప్తా ఉంటే దాన్ని కట్ చేసుకొని మన అమరన్న టీం అంతా పెట్టినారు ఏడు లక్షలు ఎనిమిది లక్షల వ్యూసులు. అనా అమరన్న, నేను అనింది మన అనుచరులకు వాళ్ళకో వీళ్ళకో రెండు మూడు సైట్లు ఇచ్చేదాని గురించి చెప్పలేదన్నా నేను ఆ రోజు. అమరన్న, ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీని ఒక బెంగళూరు ఎందుకు చేసిండగలదు ఒక పారిశ్రామికవేత్తగా మీరు, అది నా పాయింట్. తప్పకుండా ఆ అన్న వచ్చి ఆశీర్వాదం ఇస్తే ఈరోజు నేను మ్యారేజ్ నా మ్యారేజ్కి వచ్చి అన్న వచ్చి ఆశీర్వాదం ఇస్తే ఈ రోజు మీ అందరి ముందర నేను నా భార్య అందరూ వచ్చేసి ఉన్నాం. ఆయన ఆశీర్వాదం ఇస్తే టీటీడీ కళ్యాణ మండపం పెళ్లి చేసుకున్నాం. అదేవిధంగా మన వెంకటరెడ్డి అన్న గారు తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల నుండి ఎంత వ్యతిరేకత ఉంది, ఎంత దీనికి ఈరోజు వైఎస్ఆర్సీపీ పైన ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీలో వ్యతిరేకత ఉంది అన్నది మీ అందరికీ తెలుసు, ఇక్కడున్న వాళ్ళందరికీ తెలుసు, పలమనేరు కాన్స్టిట్యున్సీ మొత్తానికి తెలుసు. అభివృద్ధి అన్న పదానికి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. తప్పకుండా అభివృద్ధి చేయకపోయినా పర్వాలేదు. ఈరోజు అందరూ చెప్తే చంద్రబాబు నాయుడు గారితో సహా అందరూ చెప్తున్న విషయం ఏమంటే ఆ కమిషన్ల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఇంకో దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఇంకోటి ఇంకోటి నేను మాట్లాడదలుచుకోలేదు. ఈ రోజు పలమనేరు అభివృద్ధికి మీరు ఏం చేసినారు అనేది నేను వెంకటేగౌడని నేను ప్రశ్నిస్తా ఉంటాను. మన అమరన్న మినిస్టర్గా ఉండి ఈ రోజు ఏం చేసినారు వాళ్ళు? ఏదో అనుచరులుగా లేదు ఎవరికో ఒకరికి నాలుగు సైట్లు ఇచ్చేస్తే సరిపోతుందా? ఎన్ని ఎన్ని తీసుకొని వచ్చిండొచ్చు, ఎంత పెద్ద ప్లాట్ఫామ్ వేసిండొచ్చు ఒక మాజీ మంత్రిగా ఆయన. కాబట్టి తప్పకుండా ఇంకా ఒకసారిగా మనం చూసినాము, ఒకసారి రెండు కిటాలుగా చూసినాము అమరన్న కూడా ఎమ్మెల్యేగా. బట్ కానీ ఎప్పుడు వచ్చేసిందన్న ఆ గొప్ప అభివృద్ధి అనేది పలమనేరు నోచుకోలేదు. తప్పకుండా ఈ పది సంవత్సరాలను ఇంకా ఏదైతే కోల్పోయినామో ఇది ఇంకా ఐదేండ్లలో, ఇంకా నెక్స్ట్ రాబోయే ఐదేండ్లలో ఒక గొప్ప అభివృద్ధిని పలమనేరులో మనం చూస్తా ఉన్నాం. అది ఎంత గొప్ప అభివృద్ధి అంటే నీళ్లు ఇరవై నాలుగు గంటలు పలమనేరుకు అందించగలిగే ఒక ఇది ఈ కాంగ్రెస్ పక్షం నుండి మన నల్లగొట్లపల్లి బి శివశంకరు ఈ రోజు భుజాన్ని ఎత్తుకున్నాడు. మా ఆడబిడ్డలు అందరూ ఇక పైన నీళ్ల గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఇంటికి కొళాయేసి ప్రతి ఇంటి నీటి సమస్యని తీరుస్తాను. ఇది నా వాక్కు, ఇది కాంగ్రెస్ పార్టీ ఇంకోటి ఇది కాదు, ఇది నా ఇండివిజువల్గా పలమనేరులో ఇది నా మేనిఫెస్టో అనుకోండి, పలమనేరు నా మేనిఫెస్టో అనుకోండి. నేను కష్టపడి ఇక్కడ గెలిచి ఇక్కడ ఉండి ఏ ఫండ్స్ వస్తుందో ఏ ఫండ్స్ రాదో అన్నింటినీ సమకూర్చుకొని తప్పకుండా చేయగలిగేంత నేను చెప్తున్నాను.
కాబట్టి తప్పకుండా నెక్స్ట్ ఐదేళ్లలో ప్రతి నీటి సమస్య అనేది క్లియర్ అవుతుంది. డ్రైనేజీ ప్లస్ ప్రతి ఒక్కరికి టాయిలెట్ కానీ, ప్రతి ఒక్కరికి డ్రైనేజీ కానీ, ప్రతి ఒక్కరికి రోడ్లు కానీ, ఇది నాది ప్రధానమైన ఒక వాక్కు. రెండోది ఉద్యోగ అవకాశాలు, అవన్నీ ఆ యూత్కి ఏమేం చేయాలనేది ప్రణాళికలంతా చేస్తాం. ఇది కాకుండా కాంగ్రెస్ పక్షం నుండి అద్భుతమైన పథకాలని ఈ రోజు తీసుకొని వచ్చిన మీ ముందరికి. కాంగ్రెస్ పక్షం నుండి మనకి రైతు రుణమాఫీ అనేది రెండు లక్షల రూపాయలు ఎవరెవరైతే రైతులు రుణం తీసుకున్నారో వాళ్ళకి ప్రత్యేక హోదా పది సంవత్సరాల గ్యారంటీ. కాంగ్రెస్ పక్షానికి ఓటు పడి గెలిచిన తక్షణమే సంతకం, మొదటి సంతకం ప్రత్యేక హోదా పైన ఉంటుంది. అదేవిధంగా ఇల్లు లేని వాళ్ళకి, అమ్మా కాన్స్టిట్యున్సీలో ఎవరెవరికి ఆంధ్రప్రదేశ్లో కూడా మన మన గవర్నమెంట్ రాగానే ఇల్లు లేని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఉచిత విద్య ఎల్కేజీ నుండి పీజీ వరకు అద్భుతమైన పథకానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అదేవిధంగా వృద్ధులకి, వితంతువులకి వీళ్ళకి నాలుగు వేల రూపాయలు, మూడు వేలు కాదు, నాలుగు వేల రూపాయలు పింఛను. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల రూపాయలు పింఛన్ తోటి ఈరోజు అద్భుతమైన గ్యారంటీ వచ్చేసి కాంగ్రెస్ నుండి ప్రకటించింది. ఉపాధి హామీ కూలీలకి ఒక రోజుకి నాలుగు వందల రూపాయలు ఉపాధి వేతనం అనేది ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు చూసింది అద్భుతమైన పథకం. అదేవిధంగా కేంద్రంలో ముప్పై లక్షల ఉద్యోగాలు, రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు మొట్టమొదటి సంతకం అవుతుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే. మనకి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మనకి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఒక లక్ష రూపాయల సంవత్సరానికి ప్రతి పేద కుటుంబ కుటుంబంలో ఉండే పెద్ద మహిళకి ఆమె అకౌంట్కి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లోకి పడడం అంటే అంత ఆషామాషి అయిన విషయం కాదు. రైతుకి గిట్టుబాటు ధర లేకుండా టమాటాలు పారబోసేది, కూరగాయలు పారబోసేది, పంట పెడితే అదృష్టం పైన ఇట్లా ఆకాశాన్ని చూసుకుంటే దేవుడా రేటు వస్తే బతుకుతా, లేకుంటే బెంగళూరు వెళ్ళిపోతా, లేకుంటే అక్కడ ఇక్కడ పోయి పని చేసుకుంటా, వాచ్మ్యాన్ లాగా బతుకుతానని చెప్పి బతికే వాళ్ళందరూ ధైర్యంగా మళ్ళీ రైతై మళ్ళా వచ్చి రైతుగా మీరు వచ్చేసి చేసుకున్న రైతు రాజు అనే దానికి మద్దతు ధర, రైతు పెట్టుబడి మీద యాభై లాభంతో యాభై పర్సెంట్ లాభంతో మద్దతు ధర అంటే ఇది ఆషామాషి అయిన విషయం కాదు. ఇలా మన కర్ణాటకలో కానీ ఐదు పథకాలతో అయితే తెలంగాణలో ఆరు పథకాలంటే తొమ్మిది తొమ్మిది గ్యారంటీలతోటి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీ అందరి ముందుకు వచ్చింది. మనము గెలుపు పైన వెళ్ళాల. చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, మనం ఎందుకు గెలుస్తాము? నో, మనమే గెలుస్తాము. ఆఖరి క్షణం వరకు భగవంతుడి డెసిషన్ ఉంటుంది. పదిహేడు రోజుల్లో మన మన ఆ కోలార్ నియోజకవర్గం పదిహేడు రోజుల్లో బీఫామ్ ఇస్తే గెలిచిన సందర్భాలు ఉన్నాయి. మన కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ అన్న గారు, ఆయన ఎందుకు మనం ఇన్స్పిరేషన్ గా తీసుకోకూడదు? నా రాజకీయానికి ఒక ఇన్స్పిరేషన్, నా రాజకీయ దైవం, నా రాజకీయ గురువు, నాకు అన్ని దగ్గరుండి చూసిన వ్యక్తి మన కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ గారు. పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మహానుభావులు. ఆయన ఆశీర్వాదం. ఈ చెయ్యి మన రెడ్డప్ప రెడ్డి అన్న పాదం తాకిన చెయ్యి, ఈ చెయ్యి మన భాస్కర్ రెడ్డి అన్న పాదం తాకిన చెయ్యి, ఈ చెయ్యి మన సివి కుమార్ అన్న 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 పాదం తాకిన చెయ్యి. ఒక విగ్రహం కట్టి వైఎస్ఆర్ జంక్షన్ అని పేరు పెట్టి ఆయన ఈ రోజు ఇంకేం చేయాల్సిన అవసరంలా ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న ఉన్న ప్రీతి. మన జనార్దన్ గౌడ్ అన్న, మన పార్థసారథి అన్న, ఈ విధంగా సీనియర్ నాయకులను చెప్పుకుంటా పోతే చాలా మంది పేరు పేరున అందరూ పాదాలు తాకిన చెయ్యి. కాబట్టి ఈరోజు పలమనేరులో ఎవరు ఎన్ని చెప్పినా ఈ కాంగ్రెస్ పక్షం బలమైన మెజారిటీతో ముప్పై నలభై వేల మెజారిటీతో తప్పకుండా గెలిచి తీరుతుంది. ఇంకా నీటి రిజర్వాయర్లు కానీ నీటి ప్రాజెక్టులు ఏవేవైతే అమర్నాథ్ రెడ్డి అన్న ఆరంభం చేసి, మన వెంకటేగౌడ అన్న ఆరంభం చేసి ఏవేవైతే వదిలేసినారో, విఫలమైనారో అన్ని ఆరంభం చేసి వదిలేసిండేటివే. ఆ టైంలో అన్ని వాగ్దానాలు ఇచ్చిండేటివే. మీరందరూ ఛానల్స్ వాళ్ళు రిమైండ్ చేసుకోండి, మీ దగ్గర అన్ని వీడియోలు ఉంటాయి. ఈ వాగ్దానం ఆ వాగ్దానం అని అన్ని వాగ్దానాలు ఇచ్చినారు, ఎవరు పట్టించుకోలేదు. వస్తే ఈ పార్టీ లేకపోతే ఆ పార్టీ ఏమోలే అనుకున్నారు. బట్ కాంగ్రెస్ ఈ రోజు వచ్చింది, బలంగా ప్రశ్నిస్తుంది, తప్పకుండా చేసి చూపిస్తుంది. తప్పకుండా ఇదే వైఎస్ఆర్ జంక్షన్ నుండి చెప్పే మాట ఏమంటే, ఈ రోజు రెండు లక్షల యాభై ఐదు మంది ఎమ్మెల్యేలు మన మన పలమనేరు నియోజకవర్గంలో ఉన్నారు. అంటే ప్రజా పాలన మొదలవుతుంది. ప్రజలందరూ లంచాలు ఇచ్చి ఆరు తిరిగి ఈరు తిరిగి ప్రభుత్వ ఆఫీసుల వెనకబడి చెప్పులు అరిగిపోయేట్లుగా తిరగాల్సిన అవసరం లేదు. అయితే ప్రభుత్వం మీ ఇంటి దాకా వస్తుంది, లేదా మీరు వస్తే తప్పకుండా రెస్పాండ్ అవుతుంది. చాలా మందితో నేను మాట్లాడినాను ప్రభుత్వ అధికారులతో, అంతా అంత గొప్ప పాలన. పోలీస్ అధికారులు అందరూ అన్నా మనమందరూ కలిసిమెలిసి ఈ రోజు పోలీసు వాళ్ళు అందరూ వాళ్ళకో వీళ్ళకో భయపడాల్సిన పని ఉండదు. ఐదు సంవత్సరాలు పోలీస్ అంటే ప్రతి నాయకుడు భయపడాలా, ఎమ్మెల్యే భయపడాలా, ప్రతి ఒక్కరు భయపడాలా. ఆ రోజులు తీసుకొని వస్తాం. ప్రతి ఒక్క ఆఫీసరు వాళ్ళకి గౌరవం ఇస్తాం. మీరు ఎవరు తొత్తులు కాదు, మీ స్వేచ్ఛగా మీరు వచ్చేసింది నా పనులు చేసుకునే రోజులు ఆరంభమవుతాయి. తప్పకుండా ఇక పైన పలమనేరులో అభివృద్ధి అనేది మీరందరూ చూస్తారు. ఇంతటితో క్లుప్తంగా నా ఒక ప్రసంగాన్ని ముగిస్తూ,
గెలుపుకి ఒకటే అండి అడ్డు, వెయ్యి రూపాయల నోటు, ఒక క్వార్టరు బిర్యానీ. నేను ఇవ్వకుండాను అందరూ ఆపకుండాను, ఇంతే, ఇదొకటే అడ్డు. ఒక నోటు, ఒక బిర్యానీ ప్యాకెట్, ఒక క్వార్టర్ మందు, ఇంతేనా శాసిచ్చేది మన పలమనేరులో? క్వార్టర్ ప్యాకెట్, ఒక ఒక వెయ్యి రూపాయల నోటు, బిర్యానీ ప్యాకెట్ ఇస్తే ఎమ్మెల్యే అయిపోతారా? అరే ప్రజలందరూ వెయ్యి రూపాయలు ఇచ్చైనా ఒక నాయకుడిని ఎన్నుకోవాలా. మీరు తీసుకునేది కాదు, వెయ్యి రూపాయల నోటు ఎత్తి మీరే ఇవ్వాల నాయకుడు వస్తే. అన్నా నేను వెయ్యి రూపాయలు తీసుకో, మా డ్రైనేజీ వ్యవస్థలు అవన్నీ చేయన్నా, నువ్వు వెయ్యి ఇచ్చేది కాదు, మేమే నీకు వెయ్యి ఇస్తాం, ఇందన్నా వెయ్యి రూపాయలు తీసుకున్నా.
వెంకటగౌడన్నా, అదో అన్నా, అమరన్నా, ఇందా వెయ్యి రూపాయలు తీసుకో, దయచేసి ఈ డ్రైనేజీ వ్యవస్థ ఏమో చూడన్నా కొంచెము. కాబట్టి ఏ నాయకుడైతే, ఏ లీడర్ అయితే, ఏ కార్యకర్త అయితే పంచుతాడో వాడికి వెయ్యి రూపాయలు ఇచ్చి ఫస్ట్ పనులు చేయమని చెప్పండి. నిలదీయండి, నిలబడుకోండి. తప్పకుండా మార్పు మొదలైంది, మార్పు మొదలైతుంది. ఈ పలమనేరులో అత్యధిక మెజార్టీతో మనం గెలుస్తాం.
ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగంలా అన్నంటే పలికే శంకరుడు. palamaneru కంటి పాప చూస్తాడు మన కలిదూప, ప్రజానేత మన శంకరుడు. పేద తల్లి ముద్దు బిడ్డరా palamaneru తన అడ్డరా.